ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలో పిల్లల భద్రతపై గొప్ప అవగాహన సదస్సు నిర్వహించారు. నాయుడుపేట ఏఎల్సీఎం ప్రాంగణంలో DSP G Chenchubabu, RTO Anil Kumar ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. డ్రైవర్లు, యాజమాన్యాలు, తల్లిదండ్రులు ప్రాణ భద్రతకు సమాన బాధ్యత వహించాలని డీఎస్పీ సూచించారు. మద్యం సేవించి వాహనం నడపరాదని, బస్సు భద్రతా ప్రమాణాలు తప్పనిసరిగా పాటించాలని అధికారులు హెచ్చరించారు. భవిష్యత్తు కోసం ప్రతి ఒక్కరూ బాధ్యతగా వహించాలని పిలుపునిచ్చారు.
పాఠశాలలు, కళాశాలలు, ఇంజనీరింగ్ కాలేజ్లో ఉండేటువంటి బస్సులులో భద్రతా ప్రమాణాలు ఎలా ఉన్నాయనే ఉద్దేశంతో చెక్ చేయడానికి సూళ్లూరుపేట ఎంవీఐ అనిల్ గారి ఆధ్వర్యంలో మేము అందరం పోలీసు కలిసి దాంట్లో ఎమర్జెన్సీ డోర్ ఓపెన్ అవుతుందా లేదా, భద్రతా ప్రమాణాలు ఎలా ఉన్నాయి, ప్లస్ దాంట్లో సేఫ్టీ అలారమ్స్ ఎలా ఉన్నాయి, ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ పనిచేస్తున్నాయా లేదా, ఇలాంటి వాటిని చెక్ చేయాలనే ఉద్దేశంతో అన్ని, ప్లస్ వాటి యొక్క రోడ్డు కంపాటబిలిటీ అంటే దానికి సంబంధించిన పర్మిట్లు కానీ, ఆ డ్రైవర్ యొక్క డ్రైవింగ్ లైసెన్స్లు కానీ అవన్నీ చెక్ చేయాలనే ఉద్దేశంతో అన్ని బస్సుల్ని ప్లస్ చెక్ చేయడం జరిగింది అనిల్ గారు ప్లస్ మేము. వీటితో పాటు కొంతమంది ఆ స్కూల్ బస్సుల్లో ప్రయాణించే విద్యార్థుల యొక్క తల్లిదండ్రులను కూడా రమ్మన్నాం. వాళ్ళ యొక్క ఫీడ్బ్యాక్ కూడా అడిగాం. ఎక్కడ ఎలాంటి ప్రస్తుతానికి ఎలాంటి కంప్లైంట్స్ చెప్పలేదు. ఇది కంటిన్యూస్గా అప్పుడప్పుడు జరుగుతూ ఉంటాయి. మేము పేరెంట్ ప్రికాషన్స్ అన్నీ చెప్పడం జరిగింది. ఇది దీంట్లో ఎంవీ అనిల్ గారు వాళ్ళకు కూడా అన్ని గైడ్ ఇన్స్ట్రక్షన్స్ అన్ని ఇచ్చారు. మేము విద్యా సంస్థలను కూడా కోరుతున్నాం, మీరు మీ విద్యా సంస్థ ప్లస్ స్కూల్ బస్సు యొక్క సేఫ్టీతో పాటు విద్యార్థులు వాళ్ళ సేఫ్టీ, వాళ్ళకి అప్పుడప్పుడు మాక్ డ్రిల్స్ లాంటివి కండక్ట్ చేయటం, పిల్లలు కూడా నేర్పించడం, ఎమర్జెన్సీ టైంలో ఎలా రెస్పాండ్ అవ్వాలనేది వాళ్ళు కూడా జరిపించాలని చూసాం. డ్రైవర్ తప్పనిసరిగా డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉండేటట్టు, మారేటట్టయితే కొత్తగా డ్రైవింగ్ లైసెన్స్ ఉన్నవాడిని పెట్టేటట్టు, దానికి రెస్పాన్సిబిలిటీ స్కూల్ మేనేజ్మెంట్ లేదా కాలేజ్ మేనేజ్మెంట్ తీసుకోవాలి. దాని యొక్క పర్మిట్స్ అవన్నీ పర్మనెంట్గా ఉంటాయి. కానీ డ్రైవర్ ఎప్పుడన్నా మారేటప్పుడు లైసెన్స్ లేని వాళ్ళు పెట్టడం కానీ జరిగితే కళాశాల యాజమాన్యం.
అలాగే డ్రైవర్లకి ప్రాపర్ లైసెన్స్ కలిగి ఉండి, ఎక్స్పీరియన్స్ కలిగి ఉండి, ఏ విధంగా బస్సుని డైలీ మెయింటెనెన్స్ చూసుకోవాలి, ఏ రిపేర్లు వచ్చినా ఎమ్మటనే మేనేజ్మెంట్ తెలియజేస్తూ రిపేర్ని టైం టైము క్లియర్ చేసుకుంటూ బస్ కండిషన్ బాగా ఫుల్గా పెట్టుకుంటూ ఎలా చేసుకోవాలని చెప్పడం జరిగింది. అలాగే కండక్టర్ కేర్ టేకర్ లాగా కింద బస్సు క్లీనర్ లాగా వాళ్ళు పిల్లల్ని ఏ విధంగా ఎక్కిస్తున్నారు, ఏ విధంగా దింపుతున్నారు, దాంట్లో ఉన్న మెలకువలు చెప్తూ జాగ్రత్తలు చెప్తూ ర్యాండమ్ చెక్ చేస్తాము. చెక్ చేసి ఏ బస్సు లేకపోతే ఆ బస్సుకి కేసు రాస్తాము. కేసు రాస్తే ఈసారి 1 వీక్ దాకా సీజ్ చేసే ఉంటుంది బండి. చాలా ప్రమాదాలు, చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. అందుకని అలాంటి తప్పులు చేయకుండా మేనేజ్మెంట్కి సూచనలు ఇవ్వడం జరిగింది.